Hi friends, welcome back to izmart Muthu. ఈరోజు మన రెసిపీ ఏంటంటే, మనకి ఎప్పుడైనా స్పైసీగా అండ్ నోటికి కమ్మగా రుచిగా తినాలి అనిపించినప్పుడు ఈ స్పైసీ స్పైసీ సో నోటికి రుచికరంగా ఉండే ఈ పెప్పర్ చికెన్ ఫ్రై అయితే చేసుకున్నారనుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ టైం ఎవరైనా నేర్చుకునే వాళ్ళు చేసినా కూడా సో పర్ఫెక్ట్గా కుదిరే రెసిపీ అనమాట. సో బ్యాచిలర్స్ కూడా ఈజీగా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా ఎప్పుడైనా నోటికి కారంగా తినాలి అనిపించినప్పుడు ఈ స్పైసీ అండ్ పెప్పర్ చికెన్ చేసుకున్నారనుకోండి, మీరే అంటారు అదుర్స్ అని, అంత టేస్టీగా ఉంటదండి. సో లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం, let's start. ముందుగా అయితే ఈ రెసిపీ కోసం ఒక ఫ్రై ప్యాన్ ని గ్యాస్ మీద పెట్టుకుందామండి. సో ఇప్పుడు మనం తిరగమాతకు వేసుకోవాలి. సో తిరగమాత కోసం ఇప్పుడైతే ఒక three to four tablespoon of oil వేయండి. సో ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, టూ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర. ఆవాలు చిటపట్లాడిన తర్వాత two medium size of onions అయితే ఇలా నిలువుగా కట్ చేసుకుని వేసుకోండి. సో నిలువుగా కట్ చేస్తే బాగుంటాయండి. సో ఇది యాక్చువల్గా నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ చికెన్కి క్వాంటిటీ కొలతలు నేను చెప్తున్నాను అనమాట. సో దీన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. ఆనియన్స్తో పాటు పచ్చి కరివేపాకు బాగా శుభ్రం చేసుకుని వేసుకోవాలండి. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వడానికి ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు అయితే వేసేసుకుందామండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి సో ఈ ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్లో చేంజ్ అయిన తర్వాత నేను two fifty grams of chicken అయితే వేసుకుంటున్నానండి. సో ఇందులోకి చికెన్ వేసేసి మనం నీళ్ళు ఏమీ పోయకుండా ఫ్రై చేస్తూ ఉండాలి, మధ్య మధ్యలో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. సో ఇప్పుడు కూడా మసాలాలన్నీ ఏమి వేయకూడదండి, జస్ట్ చికెన్ మాత్రం నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ ఉడికిన తర్వాతే మసాలాలు వేసుకోవాలన్నమాట. చికెన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో చికెన్ అయితే నాకు నైంటీ పర్సెంట్ తొంభై శాతం అయితే ఉడికిపోయిందండి. ఇలా ఉడికిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. సో పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేసి ఒక నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. పచ్చిమిర్చితో పాటు మనం మసాలాలు కూడా వేసేసుకుందామండి. టూ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం పొడి వేసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలండి. సో తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి, సో తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి. సో ఈ టైంలోనే మీకు ఆయిల్ తక్కువైంది అనిపిస్తే ఒక two to three tablespoon oil ఇందులో వేసేసుకోండి. దీంతో పాటు one tablespoon of chicken masala బయట దొరుకుతుంది కదండి మార్కెట్లో, అది one tablespoon of chicken masala వేసేసి, సో మీకు పెప్పర్ కావాలంటే ఇంకా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పెంచుకోవచ్చండి. ఫిఫ్టీ గ్రామ్స్కి one tablespoon of pepper powder వేసాం కదా, అది ఆల్మోస్ట్ సరిపోతుంది. క్వాంటిటీ ఎక్కువ అయితే అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకోండి. చూసారా, ఇలా చేతితో పట్టుకొని ఇలా నలిపితే సో పర్ఫెక్ట్గా అయితే మెత్తగా మనకి ఉడికిపోయి ఉండాలన్నమాట చికెన్. సో ఈ మసాలాలు వేసాక ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ మనమైతే ఫ్రై చేసుకోవాలన్నమాట. చికెన్ పూర్తిగా ఉడికిపోయింది. ఇంకొక టూ మినిట్స్లో మనం ఇంకా గ్యాస్ ఆపేస్తాము అన్నప్పుడు శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న కొత్తిమీర సో పుదీనాని వేసేసుకొని, ఈ లాస్ట్ టిప్ ఇంపార్టెంట్ అండి. సో లాస్ట్లో కొత్తిమీర పుదీనా వేసేటప్పుడు ఇంకా టూ మినిట్స్ ఆపేస్తాము అనే ముందు ఒక half tablespoon of pepper మిరియాల పొడి వేసేసి చక్కగా ఒక్కసారి కలిపి టూ మినిట్స్ ఫ్రై చేసి, లో ఫ్లేమ్లో టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టేసి పది నిమిషాలు అలానే మూత పెట్టేయాలన్నమాట. సో అప్పుడే మన మసాలాలు మన చికెన్కి బాగా పడతాయి అన్నమాట. టెన్ మినిట్స్ తర్వాత మీరు ఈ చికెన్ని ఆ వేడి వేడి అన్నంలో కానీ, చపాతీలో కానీ, బిర్యానీలోకి సైడ్ డిష్గా కానీ తిన్నారనుకోండి, మీరు ఒక్కరే గిన్నె ఖాళీ చేసినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదండి. ఇంకా చాలు పొట్ట నిండిపోయింది అనుకున్నా కూడా ఇంకొక ముద్ద ఎక్కువ తినాలనిపిస్తుంది అనమాట. అంత టేస్టీగా ఉంటుందండి ఈ పెప్పర్ చికెన్ ఫ్రై అనేది. సో చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, తింటే ఇంకా అదుర్సండి. ఈ రెసిపీ మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. So thank you so much for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ ముత్తు ఛానల్ని హైప్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. So thank you so much. Bye. Subscribe for more.